కానీ ఆ సెంటర్లో ఎక్కువ ఉన్నాయి చూడు, సెంటర్లో ఎక్కువ ఉన్నాయి బాగా. తేనె పట్టు ఉంది చూసావా? ఆ ఏం కదిలితే ఈగలు వచ్చేస్తున్నాయి లోపలికి, చచ్చిపోతున్నాయి. ఏం బాగుంటాయి, పుల్లగా ఉంటాయి. పడిపోయింది అది, పడిపోయింది అది. తెంపుతావా? తెంపుతావు. దీనికి తీయగా ఉండాలి, పుల్లగా ఉంటే ఇష్టం ఉండదు. తెంపుతావా? మనం అట్ట పడిపోయాము అందులో గోలెక్తాను. బా పుల్ల రొడ్డు కాయ మాట బాగుంది ఫిష్గా, ఇంకా కాయ రాలే. ఇవ్వాలి కవర్ ఏమన్నా? ఏంటి అక్కడ అలా తీసేస్తాను? ఇంకా ఏమన్నా ఇవి ఇంకా కొమ్మ కింద అయిపోయింది, కింద షాప్లో వాళ్ళే ఎంత చేస్తా చూడు. కానీ ఆ సెంటర్లో ఎక్కువ ఉన్నాయి చూడు, సెంటర్లో ఎక్కువ ఉన్నాయి బాగా. తేనె పట్టు ఉంది చూసావా? ఆ ఏం కదిలితే ఈగలు వచ్చేస్తున్నాయి లోపలికి, చచ్చిపోతున్నాయి. ఏం బాగుంటాయి, పుల్లగా ఉంటాయి. పడిపోయింది అది, పడిపోయింది అది. తెంపుతావా? తెంపుతావు. దీనికి తీయగా ఉండాలి, పుల్లగా ఉంటే ఇష్టం ఉండదు. తెంపుతావా? మనం అట్ట పడిపోయాము అందులో గోలెక్తాను.